రాజమ్మ కథ రచన జనగం బదరి. మానవుల మనస్సులోని చీకటి కోణాలను ఆవిష్కరింపజేసే అద్భుతమైన కథ రాజమ్మ. వినండి. ముసలిది ఇంకా ఎంతకాలం బతుకుతాదో చెయ్యలేక చస్తున్నా అంటూ పక్క ఎక్కింది సుమిత్ర. ఏమనకుండా మౌనంగా విన్నాడు పరమేశం. ఆ ముసలిది ఆయన నాన్నమ్మ రాజమ్మ. గత ముప్పై ఐదేళ్లుగా మంచాన పట్టి ఉంది. మాట రాదు, ఎవరినీ గుర్తుపట్టదు, ఒంట్లో ఏ అవయవం కదల్దు. జైపూర్లో మెయిన్ రోడ్డుకు కుడిపక్కన తెలుగువారు, ఎడమపక్క ఒరియావారు ఎక్కువగా ఉంటారు. కుడిపక్క మెయిన్ మార్కెట్ దగ్గర మహారాణిపేటలో రాజమ్మ ఉంటుంది. వడ్డీ వ్యాపారంలో ఆవిడ చేసినంత పద్ధతిగా ఎవరూ చేసి ఉండరేమో. ప్రతి పనీ లెక్క ప్రకారమే జరగాలి. వంట కూడా లెక్క ప్రకారమే. మనిషికి ఒక్క వంకాయ అంటే ఒక్కటే, రెండోది కావాలి అని అడిగినా దొరకదు. మనిషికి గరిటెడు పప్పు అంటే గరిటెడే. రాజమ్మ భర్త పేరు ఎవ్వరికీ తెలియదు. అందరూ అతన్ని రాజమ్మ మొగుడు అనే పిలుస్తారు. వారికి ఐదుగురు పిల్లలు. మొదట ముగ్గురు కొడుకులు, తరువాత ఇద్దరు కూతుళ్ళు. పెద్దవాడు కోదండరామయ్య, రెండోవాడు జానకిరామయ్య, మూడోవాడు అచ్యుతరామయ్య. కూతుళ్ళు కౌసల్య, జానకి. ఊరిలో మెయిన్ మార్కెట్లో ఒక కొట్టులో తన దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకుని కట్టలేనటువంటి ఓ ఆసామి దగ్గర అతని అంగడిని తీసుకుని పెద్దవాడిచేత కిరాణా వ్యాపారం పెట్టించింది రాజమ్మ. మిగతా ఇద్దరినీ వేరే రెండు కొట్లలో పనికి పెట్టి పని నేర్చుకోమంది. కూతుళ్లకు తన వడ్డీ వ్యాపారం మెళకువలని నేర్పింది. చదువులేవీ పెద్దగా అబ్బకపోయినా వ్యాపారం మాత్రం అందరికీ నరనరాల్లో జీర్ణమైనట్టు చూసింది. మొదటివాడికి రాజాం, రెండోవాడికి విజయనగరం, మూడోవాడికి గరివిడి, ఆడపిల్లలకి ఒరిస్సాలో నవరంగ్పూర్, మత్తిలి సంబంధాలు చేసింది. కూతుళ్ళు అత్తవారింటికి వెళ్ళిపోగా రెండోవాడు, మూడోవాడు ఇక్కడ ఉంటే పెద్దోడికి మళ్ళీ ఎదురొస్తారు అని చెప్పి విజయనగరం, గరివిడి పక్కన చీపురుపుల్లల్లో వ్యాపారాలు పెట్టించింది రాజమ్మ. పెద్దోడు రోజూ రాజమ్మకు లెక్కలు చెప్పాల్సిందే. మిగతా ఇద్దరూ మొదట్లో నెలకు ఒకసారి జైపూరు ఇంటికి వచ్చి లెక్కలు అప్పజెప్పేవారు. ఇంకా వారు రాజమ్మ పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చిన తరువాత నెమ్మదిగా ఏదో ఒక సాకుతో రాకపోకలు తగ్గించేశారు. కోడలికి వండవలసిన పప్పు, ఉప్పు, నూనె అన్నీ కొలత ప్రకారం ఇచ్చి మిగతావి ఓ అల్మారాలో పెట్టి తాళం వేసి తాళం తన దగ్గర పెట్టుకునేది. కోదండరామయ్య భార్య వరలక్ష్మికి అత్తగారి పద్ధతులు, కొలతలు మొదట్లో కొంచెం కష్టమనిపించినా నెమ్మదిగా సర్దుకుపోయింది.
ఓ రోజు రాజమ్మకి ఒంట్లో నలతగా ఉంటే ఊరిలో డాక్టర్కు చూపిస్తే వైజాగ్ తీసుకెళ్లి పరీక్షలు చేయించమన్నాడు. డాక్టర్లు అలాగే అంటారు, పర్లేదులేరా, అదే సర్దుకుపోతుంది అన్నాది రాజమ్మ. అది జరిగిన వారం రోజులకు పక్షపాతం వచ్చింది. కాళ్ళు, చేతులు, నోరు పడిపోయాయి. అది మొదలు ఆవిడ మంచం దిగింది లేదు. ఇంట్లో అన్ని పనులు వరలక్ష్మి చూసుకునేది. సాయానికి మనిషిని పెట్టుకున్నా ఒప్పుకునేది కాదు రాజమ్మ. నోరు లేకపోయినా ఏదో ఒకటి అరుస్తూనే ఉండేది. నెమ్మదిగా ఆ అరుపులు కూడా నోటి నుండి రావడం ఆగిపోయాయి. కోదండరామయ్య వరలక్ష్మి దంపతులకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. చచ్చి ఏ లోకాన ఉందో కాని మా అత్తమ్మ బ్రతికున్నంతకాలం ఈవిడికి సేవలు చేస్తూ పోయింది ఆ మహాతల్లి అంటూ తన అత్తగారిని గుర్తు చేసుకునేది వరలక్ష్మి. పరమేశం అమ్మగారు వరలక్ష్మి కాలంచేసి అప్పటికి ఆరేళ్లు. అప్పటినుండి ఆయన నాన్నమ్మ సేవ అంతా సుమిత్ర పరమేశంపైనే పడింది. పరమేశం తండ్రి కోదండరామయ్య వయస్సు కూడా డెబ్భై పైనే. ఆయనకు కొంత దిగులుగానే ఉంటుంది, తల్లికి తలకొరివి పెట్టకుండా వెళ్ళిపోతానేమో అని. కోదండరామయ్యకి ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. అందరూ వేర్వేరు ఊళ్లలో స్థిరపడ్డారు. సొంత ఊళ్ళో తాతలనాటి ఇంట్లో ఉన్నందుకు తల్లిని చూసుకునే బాధ్యత పెద్ద కొడుకుపైనే పడింది. తల్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటారే కాని ఆవిడను మాత్రం ఒక్క వారం రోజులు కూడా తమ దగ్గర ఉంచుకోరు మిగతావారు. పెద్ద కుటుంబం, అవసరానికి అందరూ సాయం ఉంటారు అని ఈ సంబంధం చేశారు మా నాన్న. ఏ సాయం ఒక్కరూ అక్కరకు రారు అంది సుమిత్ర. ఇరవై రెండేళ్లయ్యిందే అది జరిగి. ఆ పాత విషయాన్ని ఇంకా తవ్వుతావా? మనకీ ఓ కొడుకు కూతురు ఉన్నారుగా, వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారుగా అన్నాడు పరమేశం కొంచెం బాధగా. అదే కదా నా బాధ. పదేళ్లయ్యింది ఇంట్లో నుండి బయటకు వెళ్ళి. ఒక్క గృహప్రవేశానికి గాని పెళ్లికి గాని ఒక ఫంక్షన్కు గాని వెళ్ళి ఏ పూటనైనా మా వాళ్లతో గడిపింది లేదే. ఎప్పుడూ ఇల్లు, ముసలిది, అదే గొడవ, అదే తంతు అంటూ వాపోయింది సుమిత్ర. మా అత్తమ్మ వెళుతూ వెళుతూ నా గుదిబండ నీకు తగిలిస్తున్నానే పిల్లా అని పాపం ఎంత బాధపడ్డదో. వరలక్ష్మమ్మ కోడల్ని కన్నకూతురుకన్నా ఎక్కువ చూసుకుంది. కూతురుకన్నా ముందు కోడలికి పెట్టేది. అందుకేనేమో అత్తగారు అత్తయ్యకు బదులుగా అత్తమ్మ అని అనేది సుమిత్ర. మన చేతిలో లేనిది మనమేం చేస్తాం చెప్పు. గట్టిగా అనకు, నాన్న వింటే బాధపడతారు అన్నాడు పరమేశం. ఆ ఇంకో విషయం, రేపు నర్సు రాదంట. అదో ఎక్స్ట్రా డ్యూటీ మనకి. ఎన్ని అనుకున్నా ఏమవుతుంది? జంగపోడు నాన్నమ్మకు ఇల్లు కట్టినట్టే, షరామామూలే.
సర్లేండి, పడుకోండి అంటూ లైట్ ఆపేసింది. వరలక్ష్మమ్మ అత్తగారు నడిచినంతకాలం కోడల్ని బాగానే సాధించుకుని తిన్నాదని, నడవలేకపోయినా కూడా బాగానే సేవ చేయించుకుంది అనేవారు కోడలితో. ఇంకా కొన్నాళ్లు ఆ సేవ, తిట్లు కార్యక్రమం జరిగిన తరువాత ఒకరోజు రాజమ్మ ఉలకలేదు, పలకలేదు. డాక్టర్ వచ్చాడు. ప్రాణం పోయినట్టే అని తేల్చేశాడు. దాంతో అందరికీ కబుర్లు వెళ్ళాయి. కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లతో ఇల్లు చానాళ్లకు కళకళలాడింది. అది చావు ఇంటికన్నా పెళ్లి ఇంటిలా ఉంది. ఒక్క కోదండరామయ్య కొంత బాధలో ఉన్నా తమ్ముళ్ళు చెల్లెళ్ల మాటలతో కొంత తేలికపడ్డాడు. మొత్తానికి శవాన్ని శ్మశానం చేర్చారు. కట్టలమీదికన్నా ఎలక్ట్రిక్ అయితే సులభం, ఇంకా తొందరగా అయిపోతుంది అని అందరూ నిర్ణయం తీసుకుని దానికి సంబంధించిన బల్లమీద పడుకోబెడుతూ ఉంటే ఏదో మూలుగలా వినిపించింది. పరమేశం సుమిత్ర కళ్లలో తను ఉదయం చూసిన ప్రశాంతత గుర్తుకు వచ్చి ఏమీ మాట్లాడలేదు. మిగతావారు కూడా మళ్లీ సెలవులు పెట్టాల్సి వస్తుందేమో అని సైలెంటుగా ఉండిపోయారు. దూరంగా కూర్చున్న కోదండరామయ్యతో ఎవ్వరూ ఏదీ అనలేదు. ఆ మౌనం ఎవ్వరూ మాట్లాడుకోని, చర్చించని, కాని కుదుర్చుకున్న ఒప్పందంలా ఉండిపోయింది. కొంతసేపటికి రాజమ్మ బూడిదతో అందరూ బయటపడ్డారు.